మోహన్ బాబు ఇష్యూపై ఏం చెప్పాలి?
మోహన్ బాబు గారు నిన్న ప్రవర్తించిన తీరును చూస్తే మరీ చిల్లర ఉంది. ఎందుకంటే అసలు ఆయన మీడియా వాళ్ళు ఎందుకు వచ్చారు? కొంతమంది చెప్తారు మీడియా వాళ్ళు ఆడికి ఎందుకు పోయారు, వాళ్ళ పర్సనల్ విషయాలు. మిస్టర్ మోహన్ బాబు, నీ పేరు భక్తవత్సల నాయుడు అని చెప్తావు కదా, నువ్వు భక్తవత్సల నాయుడు అయితే నిన్ను బొచ్చుగాడు కూడా నిన్ను ఇక్కడికి రమ్మన్నారు, నీ దగ్గర ఎవరు రాడు. నువ్వు మోహన్ బాబు అని స్టార్ అయినా అని చెప్పి సెలబ్రిటీ లాగా మాట్లాడి ప్రతిదానికి పబ్లిసిటీ కోరుకొని వస్తున్నావు కాబట్టి వాళ్ళు కూడా నీ- అది బయట విషయం బయట విషయం అంటారు కదా. మీ కొడుకు వచ్చి మీ చిన్న కొడుకు అన్యాయం జరిగింది, నాకు రోడ్డు మీద పడేసారు నా ఫ్యామిలీ అని చెప్పి, నా భార్య పిల్లలను రోడ్డు మీద వేస్తారు అని చెప్పిన తర్వాత ఎవడైనా బాధితుని పక్షాన నిలవడమే మీడియా పని. కాబట్టి మీడియా వచ్చింది. ఇప్పుడు ఏదో మీడియా మీద ఆవేశపడిపోయి నీ సోషల్ మీడియా కుక్కలతోని మీడియా మొత్తం ఛానల్ మొత్తం దుమ్మెత్తి పోస్తున్నావు అనే విషయం కనబడుతుంది.
కానీ ఇక్కడ ఇక్కడ ఒకటే సార్, ఆ, అంటే జస్ట్ మనతో పాటు మోహన్ బాబు గారు ఉన్న ఆ ఒక్క మాటకి ఎంత సహనం కోల్పోవాల్సిన అవసరం వచ్చిందంటారు?
మోహన్ బాబు గారికి సహనం కోల్పోవడం అనేది కొత్త కాదు. ఆయన చిన్నప్పటి నుంచి ఆయన నేచరే అది, చిల్లర మెంటాలిటీ. అంటే ఆయన సినిమా ఇండస్ట్రీలో నన్ను పీకతోడే వాళ్ళు అనే మైండ్ సెట్లే పెరిగింది ఇప్పటిదాకా. కాకపోతే అది ఏమంటారు, కు- కుక్క పిచ్చి ముహూర్తం ఏమవుతుంది, మామూలు మామూలు కుక్కనే ఉంటుంది. కు- పిచ్చి కుక్క అయినాక ఏం చేస్తాడంటే ఎవరినైనా కరుస్తుంది. అట్లా ఈరోజు మీడియా వాళ్ళని కరిచింది, రేపు ఎవరైనా కరుస్తుంది. ఫస్ట్ ఆయన చెప్పాల్సిన సమాధానం ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా ఫ్యామిలీ ఇష్యూ అనే కదా, వాళ్ళు లోపల తీసుకుపోయి అరే బాబు నీవు మన ఇద్- మన ఇద్దరు ముగ్గురు విషయం అని చెప్పి లోపల మాట్లాడుకోవాలి. కానీ వాడు మీడియా కావాల్సినప్పుడేమో ఆ, మొత్తం లేఖలు, బహిరంగ లేఖలు రిలీజ్ చేస్తాడు భక్తవత్సల నాయుడు. మళ్ళీ ఏం చేస్తాడు, ఆడియో రికార్డింగ్ రిలీజ్ చేస్తాడు. ఆ, త- ఏమంటారు, మనోజ్ మా గుండెల మీద అన్నావు, ఒక అమ్మాయి జీవితం నాశనం చేశావు, ఒక అమ్మాయి భార్య మాటలు వినేసి, అంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ దెబ్బతీసినట్టు కదా. సో నీ నీ దగ్గర నీవు ఇన్ని లోపాలు పెట్టుకొని మీడియా వాళ్ళని అది బూతులు తిట్టుకుంటా కొంచెం జాగ్రత్తగా నీ వయ- వయసు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అని చెప్పుకొని చాలా బాధాకరంగా I am senior citizen అని ఇప్పుడు చెప్తున్నావు. మరి సీనియర్ సిటిజన్ అన్నప్పుడు నువ్వు పెద్దరికం తెలియదా? అంతమంది మీడియా వాళ్ళు, ఇరవై ముప్పై మంది మీడియా వాళ్ళు నీ కొడుకు అన్యాయం జరిగిందని వస్తే నీ దగ్గరకు వచ్చారు. వాళ్ళను ఇంత నువ్వు చీప్గా దాడి చేయడం అంత దారుణం.
క్రమశిక్షణ మారుపేరు అనేది మోహన్ బాబు అని అంటారు.
అదంతా బిల్డప్ అండి. క్రమశిక్షణ మారిపోయారు అనేది పెద్ద కామెడీ. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్నిసార్లు కొట్లాడుకున్నారో, వాళ్ళు ఎన్ని ఎన్నిసార్లు కొట్టుకున్నారో వాళ్ళ వాళ్ళ పిల్లలే మీడియా మీడియాకు రిలీజ్ చేశారు. అది తెలియదా మనందరికీ? క్రమశిక్షణ మారమేరు, మేము అంతా పద్ధతి అంతా ఉట్టి ముచ్చట. వాళ్ళు వాళ్ళే సొంత డబ్బా కొట్టుకుంటారు ఇవన్నీ. ఇమీడియట్గా ఇప్పటికైనా సిగ్గుంటే వచ్చి సారీ చెప్పి, అప్పుడే సారీ చెప్పాలి. సరే పొరపాటున అయిందనుకోండి, అరే సారీ తమ్ముడు అని చెప్తే అయిపోతుంది. అంటే ఆ పొగరు మళ్ళీ పోయి డ్రామా, ఆ హాస్పిటల్లో డ్రామా. ఎందుకంటే మళ్ళీ మీడియా వాళ్ళందరూ రోడ్డుకి ఎక్కుతారు, జైల్లో నొక్కుతారు అని ఈ వయసులో ఇజ్జత్ పోతుంది అని. ముందు అసలు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఆ ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఆయనను మా అసోసియేషన్ నుంచి, నిర్మాతల నుంచి సస్పెండ్ చేయాలి. ఆ ముసలాన్ని కొట్టినా ఎంత కొట్టకపోతే పాపం పెద్ద మనిషి, మనం ఎందుకంటే ఏజ్ గౌరవించాలి కాబట్టి ముందు అది చేయాలి.
Okay sir, thank you.